హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Santhana Prapthirasthu మూవీ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసి వచ్చా. అండ్ మెయిన్ లీడ్ బై విక్రాంత్ గారు అండ్ Chandini Chowdary ఉన్నారు, Vennela Kishore గారు, Tharun Bhascker గారు అండ్ అలాగే మన మురళీధర్ గౌడ్ గారు కూడా ఉన్నారు. ఇంకా కంప్లీట్గా మూవీ చూసాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఈ సినిమాకి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకోలేదు. సినిమా రిలీజ్ అవుతుందని కూడా నేను మొన్న చూశాను, ట్రైలర్ వచ్చాక చూశాను. బట్ మూవీ చూసాకైతే మాత్రం ఒకవేళ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్ళినా సరే ఎక్స్పెక్టేషన్స్ని మించి ఉంది మూవీ. చాలా బాగుంది మూవీ. ముఖ్యంగా Director Sanjeev Reddy గారు తీసుకున్న పాయింట్ అనేది చాలా సెన్సిటివ్ పాయింట్ అది. అంటే హీరో ఉంటాడు, చాలా ఇంట్రోవర్ట్ తను. అండ్ అలాగే తర్వాత ఒక అమ్మాయిని చూసి తనతో ఫ్రెండ్షిప్ చేసి లవ్లో పడడం జరుగుతుంది. అండ్ ఫ్యామిలీస్తో మాట్లాడి పెళ్లి వరకు అయితే వెళ్తుంది. ఆఫ్టర్ మ్యారేజ్ తనకి స్పెర్మ్ కౌంట్ అనేది చాలా తక్కువగా ఉందని తెలుస్తుంది. సో పిల్లలు పుడతారా పుట్టరా, ఆ ప్రాబ్లమ్ని హీరో ఎలా టేకప్ చేశాడు అనేది సినిమా యొక్క మెయిన్ ప్లాట్. చాలా సెన్సిటివ్ పాయింట్ ఇది. బట్ ఈ సెన్సిటివ్ పాయింట్ని కూడా డైరెక్టర్ ఎక్కడ కూడా అంటే మరీ ఓవర్గా చూపించకుండా ఫ్యామిలీతో అంటే చూడొచ్చు ఈ సినిమాని అన్నట్టుగా చాలా బాగా తీశారు. అంటే కాన్సెప్ట్ అదైనా సరే ఫ్యామిలీతో ఈజీగా చూడొచ్చు సినిమా, మంచిగా నవ్వుకుంటారు. కామెడీ బాగా వర్కౌట్ అయింది. ముఖ్యంగా సినిమాలో కామెడీ పోర్షన్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ చాలా ఎంగేజింగ్గా ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్తో పోలిస్తే ఆ సెకండ్ హాఫ్లో వచ్చిన కామెడీ ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో ఉంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేయాలి. స్టోరీని కూడా ఎక్కడ అడల్ట్ కంటెంట్ ఓవర్గా చూపించకుండా సున్నితంగా ఎంతవరకు చూపించాలో అంతవరకు తీసుకొని ఓవర్ డైలాగులు లేకుండా సింపుల్గా కామెడీ జనరేట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది మూవీ మొత్తం. ఒక సింపుల్ ఎండింగ్తో మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. Coming to the performances, Vikranth hero ఎవరైతే ఉన్నారో తన ప్రీవియస్ మూవీ కన్నా ఈ మూవీలో బెస్ట్ ఇచ్చాడు అండ్ చాలా ఇంప్రూవ్ అయ్యాడు యాక్టింగ్ పరంగా కూడా. అండ్ Chandini Chowdary ఈ మూవీలో అంటే తనకి ఎక్కువగా అవకాశాలు రావట్లేదు, బట్ ఈ మూవీలో తన క్యారెక్టర్ అనేది చాలా బాగుంటుంది అండ్ తన పెర్ఫార్మెన్స్ మాత్రం the best. తనకి కూడా కెరీర్లో ఇప్పుడు దాకా వచ్చిన సినిమాలో కలర్ ఫోటో ఒక్క సినిమాను పక్కన పెట్టేస్తే ఆ సినిమాలో నెక్స్ట్ లెవెల్ అనుకోండి, పక్కన పెట్టండి. ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే ఎమోషనల్ సీన్స్ లో చాలా బాగా పెర్ఫార్మ్ చేసింది. ఆల్ యాక్టర్స్ ఒకరని కాదు, ఈ సినిమాకి ఆ ఉన్న క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఏ క్యారెక్టర్కి ఎవరు అవసరం వాళ్ళే తీసుకున్నారో వాళ్ళు కూడా the best ఇచ్చారనే చెప్పాలి. ఇకపోతే ఈ సినిమాకి మెయిన్ బాగా ప్లస్ ఏదైతే ఉందో కామెడీ, అందరి క్యారెక్టర్ నుంచి కూడా మంచి కామెడీ జనరేట్ చేశారు. ముఖ్యంగా మురళీధర్ గౌడ్ గారి క్యారెక్టర్ అంటే ఇంత ముందు చాలా సినిమాలు ఆయన బెస్ట్ ఇచ్చారు, బట్ ఈ సినిమాలో మంచి రోల్ పడింది ఆయనకి. కామెడీగానే కాకుండా ఎమోషనల్గా కూడా ఒక మంచి రోల్ అయితే పడింది. Vennela Kishore గారి నుంచి కానివ్వండి, Tharun Bhascker నుంచి కానివ్వండి, అండ్ అలాగే మురళీధర్ గౌడ్ గారి నుంచి కానివ్వండి, the best comedy timing అయితే వచ్చింది. అండ్ మూవీ కూడా ముఖ్యంగా సెకండ్ హాఫ్లో జనరేట్ అయిన కామెడీ ఏదైతే ఉందో సినిమా నుంచి ఒక మంచి వైబ్తో బయటకు వస్తాం, బాగుంది సినిమా అని నాకైతే చాలా బాగా అనిపించింది. టెక్నికల్ వైడ్ సినిమాటోగ్రఫీ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ముఖ్యంగా ఎడిటింగ్ కానివ్వండి, ప్రతి ఆస్పెక్ట్ కూడా చాలా బాగా నీట్గా ప్లానెడ్గా చేశారు. అండ్ సినిమా అవుట్పుట్ కూడా అంతే బాగా వచ్చింది. ఖచ్చితంగా చూడండి, ఫ్యామిలీతో థియేటర్లో చూడండి. మంచి సినిమా, మంచి కామెడీ సినిమా, ఖచ్చితంగా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నా, అంటే ఎఫర్ట్స్ అంటే ఏం కాదు, చాలా పనులు మానుకొని సినిమాలు చూసి రివ్యూలు ఇస్తున్నాను. నాకు సపోర్ట్గా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నా. మీరు ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.